వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. ఈసారి అన్ని రూల్స్ రద్దు చేస్తూ నేటి నుంచి అమలు. రైతు బంధుకు సంబంధించి ఒక కీలక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో చాలామంది లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. వీడియో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే రైతు బంధుకు సంబంధించి ఒక న్యూస్ రావడం జరిగింది. సో ఇక్కడ మనకి ఆ న్యూస్ ఏంటంటే రైతు బంధు పైసలు అయితే పడుతున్నాయి. యాసంగికి సంబంధించి ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. నిన్న ఒక ఎకరం లోపు డబ్బులు పడ్డాయి. బట్ ఈరోజు 1 నుంచి 3 ఎకరాల్లో పడతాయి. సో ఈసారి అయితే అన్ని రూల్స్ అయితే తీసేస్తాము. ప్రస్తుతానికి ఎవరైతే అప్లై చేస్తున్నారో రైతు భరోసా అనే కాలము, సో నెక్స్ట్ టైంకి ఇంప్లిమెంట్ చేస్తాము. ఆ నెక్స్ట్ టైంకి 7,500 రూపాయలు ఇస్తూ అప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పుడైతే ఎటువంటి రూల్స్ లేవు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడైతే ఈ రోజైతే 1 నుంచి 3 ఎకరాల వరకు డబ్బులు నిధులు విడుదల చేయబోతాము. అంతకంటే ఇంకా కుదిరితే పాసిబిలిటీ ఉంటే ఇంకా ఎక్కువ కూడా వేయడానికి ట్రై చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. కానీ గతంలో ఏదైతే చెప్పారు కదా, అంటే 1 నుంచి 10 ఎకరాల లోపు, లేకపోతే సాగు చేసిన భూమి అని చెప్పేసి ఇటువంటి అంశాలు తెరపైకి రావడం జరిగింది. వీటన్నిటిని ఇప్పుడు తొలగింపు చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఏదైనా ఈసారి అయితే ఖచ్చితంగా రైతు బంధుకు సంబంధించి 1 నుంచి 10 ఎకరాలు కాకుండా అందరికీ రైతు బంధు వేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయించుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ టైంకి అయితే కొన్ని ఇంప్లిమెంటేషన్స్ అయితే తెర మీదకి తీసుకురావడం జరుగుతుంది. 1 నుంచి 10 ఎకరాలు లేదా సాగు చేసే భూమికి లేదా నెక్స్ట్ రేషన్ కార్డుపై మినిమం ఒక లిమిట్ అయితే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి ఇలా కొత్త కాన్సెప్ట్స్ అయితే తీసుకురాబోతున్నారు. చూడాలి, ఏదేమైనా ఒక కొత్త న్యూస్ అయితే నెక్స్ట్ టైంకి అయితే వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా లైక్ చేయండి మన ఛానల్ని, ఎప్పటికప్పుడు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడైతే ప్రస్తుతం అయితే 5,000 రూపాయల చొప్పున ఎటువంటి లిమిట్స్ లేకుండా అందరికీ రైతు బంధు అయితే రాబోతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. Thank you for watching. Have a nice day.